గారికి సగౌరవంగా స్వాగతిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం సార్, శుభోదయం. అలాగే మన పెద్దలు మేడ్చల్ నందారెడ్డి గారికి కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
రండి, మనం తెలంగాణ ఆశా జ్యోతి, మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి ప్రతిస్వరూపం, మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు గారు, మన హృదయ సామ్రాట్ శ్రీ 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 ఈటల రాజేందర్ గారికి అందరం చేతుల ధ్యాన ముద్రలో ఓంకారంతో స్వాగతం చెప్తాం. శాంతంగా కూర్చుందాం. ఓ రజిత రజిత శ్రీమతి రజిత రాజమల్లారెడ్డి గారు, నందరెడ్డమ్మ గారు, అందరం కూర్చోవాలి. వృద్ధశ్రవాః స్వస్తి నా పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్షయో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతి దదాతు.
వెనక్కి రండి.
శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిదాశ్చోపమానం మహీయతే.
Okay sir.
మా గురువు గారు దాసి సాంబయ్య గారికి సన్మానించవలసిందిగా ఈటల రాజేందర్ గారు, మా మండల ప్రజా పరిషత్ చైర్మన్ శ్రీమతి రజితా రాజమల్లారెడ్డి గారిని సన్మానించవలసిందిగా మా ప్రియతమ నాయకులు శ్రీ ఈటల రాజేందర్ గారిని హృదయపూర్వకంగా కోరుతున్నాము. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క హోస్ట్ అద్భుతమైనటువంటి దంపతి, బహుత్ బడియా. అలాగే మా ఆదరణీయ భారతీయ జనతా పార్టీ మేడ్చల్ జిల్లా అధ్యక్షులు శ్రీ విక్రమ్ రెడ్డి గారిని సన్మానించవలసిందిగా
దీనంతా నిర్వాహకులు పెద్దలు కిషోర్ గారిని వేదిక. కిషోర్ గారు గత పది సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలు, అనేక మందిని చుట్టుపక్కల గ్రామాల లోపల యోగా నిర్వహిస్తున్నటువంటి వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళకి మనకెందుకు వాళ్ళకి.
ఫస్ట్ ఇంటర్నేషనల్ యోగా డే నుంచి ఇప్పటి వరకు కనిపించకుండా సహాయం చేసినటువంటి వ్యక్తి మేడ్చల్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ విక్రమ్ రెడ్డి గారు, వారికి సన్మానించవలసిందిగా స్వస్తి నా ఇంద్రో వృద్ధశ్రవాః, స్వస్తి నా పూషా విశ్వవేదాః, స్వస్తి నస్తార్షయో అరిష్టనేమి, స్వస్తి. మేడ్చల్లో త్వరలో యోగ భవనం కోసం నాకు పూర్తి సహకరిస్తారని ఆశిస్తూ ఆదరణీయ నందారెడ్డి గారు बहुत बहुत ధన్యవాద్. శైలజ హరినాథ్ గారికి, ఎందరో మహానుభావుడు, అందరూ సహకరించిన ప్రతి ఒక్కరికి సన్మానమే. రండి మనం అలానే కూర్చుందాం, శాంతి మంత్రం చెప్దాం. అలానే ఒక్క సెకండ్, ఎక్కువ సెకండ్ అలానే కూర్చుందాం. అక్కడ కూర్చో. మనసులోనే ఓంకారం అనుకోవాలి. శాంతమవ్వండి, ప్రశాంతమవ్వండి. మనసులో ఓంకారం శాంతంగా. తల కొద్దిగా వెనుకకు పెట్టాలి. తల కొద్దిగా వెనుకకు పెట్టి భ్రుకుటిని గమనిస్తూ శాంభవి ముద్రలో మీ ఇష్టదైవాన్ని స్మరించండి. అనంతమైన శక్తిని ప్రసాదించమని. రిలాక్స్ కండి. మహాపురుషుల్లాగా ఆరోగ్యవంతులు కావాలి. నా ప్రధాని ఆరోగ్యవంతుడు, మా నాయకులందరూ ఆరోగ్యవంతులు, నేను ఆరోగ్యవంతుడిగా అవుతాను. మెల్లగా రెండు చేతులు కళ్ళకద్దుకుందా, చేతులు కళ్ళకద్దుకోండి. రాపిడి చేయండి బాగా. రెండు చేతులు రాపిడి చేసి చేయండి, స్ట్రెచ్ చేయండి. ఇన్హేల్, ఆ నుదురు ప్రెస్ చేయండి. ఎక్సేల్, ఇన్హేల్, ఎక్సేల్. చేతులు వెనుకకు పెట్టిలా. Inhale, exhale, claps. Rama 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 Rama. बहुत बढ़िया. బోలో భారత్ మాతా కీ. చేతులు చాపండి ఇలా. అందరు చేతులు చాపండి. సంకల్పం చేద్దాం. చేతులు చాపి సంకల్పం చేయాలి మనం అందరం. చేతులు చాపాలి అందరూ. సంకల్పం చేద్దాం. నేను ప్రతిరోజు ఉదయమే నిద్రలేస్తాను. నిత్యకృత్యాలు పూర్తి చేసుకొని యోగా చేస్తాను. ఆసనాలు, ప్రాణాయామ, ధ్యానం నేర్చుకుంటాను. నేను ఆరోగ్యంగా ఉండడమే ఈ దేశానికిచ్చే అతిపెద్ద బహుమతి.
బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అద్భుతమైనటువంటి పది సంవత్సరాలుగా ఒక్క సంవత్సరం.
ప్రపంచానికి విశ్వగురువుగా వర్ధిల్లినటువంటి భారతదేశం కాలక్రమేణా ప్రాచీన సాంప్రదాయాలు అవుట్డేటెడ్ సాంప్రదాయాలు అని చెప్పి హేళన చేసినటువంటి సందర్భాన్ని కూడా చూసినాం మనం. ప్రధానమంత్రి మోడీ గారు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ప్రపంచ దేశాలను ఒప్పించి మెప్పించి ప్రపంచ యోగ యోగా దినోత్సవాన్ని మనల్ని హేళన చేసిన దేశాలతో పాటుగా అన్ని దేశాలలో ప్రపంచ మానవాళి క్షేమంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా ఉండాలంటే యోగానే దీనికి ఏకైక సాధనమని చెప్పి ఒప్పించిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. మనం అనేక సందర్భాల్లో ప్రవచిస్తూ ఉంటాం ఆరోగ్యమే మహాభాగ్యమని. కానీ ఒకప్పుడు మన ప్రాచీన కట్టడాలను చూస్తే ఆనాడు ఏ మిషనరీ లేదు. మనిషిగా ఎంత గొప్పగా ఆనాడు బలంగా ఉండెనో, ప్రశాంతంగా ఉండెనో చరిత్ర ఆనవాళ్ళు మనం చదువుతూ ఉంటాం. కానీ వాళ్ళ ఇద్దరే పిల్లలున్నా ప్రతి కుటుంబంలో ప్రశాంతత కరువైపోయింది. ఆస్తులు ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు, సౌకర్యాలు ఉండొచ్చు, కానీ మనిషికి ఎక్కడో శాంతి కరువైపోయింది, ప్రశాంతత కరువైపోయింది. Everybody is facing tension today. The tension which is not individual one, the tension which is prevailed by the society. అందువల్ల ఈ టెన్షన్ని బొంబార్డ్ చేయగలిగే శక్తి, సత్తా యోగా సాధనకు మాత్రమే ఉందని చెప్పి చెప్తాను. ఎంత సంపద ఉన్నప్పటికీ కూడా నేను ఆరోగ్య మంత్రిగా పనిచేసిన, నేను దానికంటే ముందు ఆర్థిక మంత్రిగా పనిచేసిన, ఎంత ఆర్థికం ఉన్నా మేము రచిస్తున్న ప్రణాళికలు చూస్తూ ఉంటే బాధేసేది. ముప్పై ఐదేళ్ళకే లివర్ సిరోసిస్, నలభై ఏళ్ళకే హార్ట్ అటాక్స్, కిడ్నీ ఫెయిల్యూర్, చిన్నపిల్లలకే కిడ్నీ ఫెయిల్యూర్స్, ఒకనాడు శ్రమ చేసేవాడికి ఏ రోగం రాదనుకున్నటువంటి గర్వపడే రోజులలో ఎండ ముఖం చూడని వాళ్ళు, శ్రమ చేయని వాళ్ళకే రోగాలు వస్తాయని చెప్పి మాట్లాడుకున్నటువంటి ఆ రోజులలో ఇవాళ పేద లేదు, ఉన్నోళ్ళు లేరు, శ్రమ చేసేవాళ్ళు లేడు, శ్రమ చేయని వాళ్ళు లేడు, అందరికీ రోగాలు వస్తూ ఉన్నాయి. ఇవాళ మొత్తంలో ప్రపంచవ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ అత్యధికంగా డబ్బులు ఖర్చు అవుతున్నటువంటి ఈ ఎక్స్పెండిచర్, ఇది ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ కూడా కాదు. ఆరోగ్యపరంగా ఒక కుటుంబంలో ఏదైనా పెద్ద రోగం వచ్చి దవాఖాన పోతే ఆ కుటుంబం కొలాప్స్ అయిపోయే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే which is not expected one. అందువల్ల ఇవాళ అలాంటి వాటిని తట్టుకోగలగాలంటే, రాకుండా ఉండాలంటే మన చేతిలో ఉంటుంటుంది, రూపాయి ఖర్చు లేనటువంటిది యోగా సాధన. మనిషి తన జీవనంలో, తన వృత్తిలో శారీరక శ్రమ కూడా ఒక భాగమనే విషయం మర్చిపోయిండు. ఇవాళ చిన్నగా కూరగాయలు పోతే కూడా సైకిల్ మోటార్ మీద తీసుకొని పోవాలి, లేకపోతే కారు తీసుకొని పోవాలి తప్ప ఒకప్పుడు నడక లేదు, ఒకప్పుడు సైకిల్ తొక్కుడు లేదు, ఒకప్పుడు శ్రమ లేదు మనిషికి. అందుకనే షుగర్ గోళీలు ప్రతి ఒక్కరికి ఇవాళ ఎక్కడ చూసినా మోకాళ్ళ నొప్పులు అంటున్నాం, షుగర్ అంటున్నాం, బీపీ అంటున్నాం. చాలా తక్కువ మంది ఆరోగ్యంగా ఉండే పరిస్థితి వస్తూ ఉన్నాం. ఇవాళ ఆరోగ్య భారతాన్ని నిర్మించాలనే సంకల్పం ఇవాళ మోడీ గారు అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. చెప్తే ఇప్పుడు ఒకప్పటి మన ఆహారపు అలవాట్లు లేవు, ఒకప్పటి మన పంటలు లేవు, ఒకప్పటి మన పద్ధతులన్నీ కూడా మర్చిపోయినాం మనం. దానివల్ల ఈ కెమికల్ వార్ఫేర్లో, ఈ సోకాల్డ్ డెవలప్మెంట్లో, సోకాల్డ్ టెక్నాలజీలో ఇవాళ అనేక రకాల బాధలు అనుభవిస్తున్న ఈ రోజులలో మళ్ళీ ఓల్డ్ is gold, మన పాత సాంప్రదాయాలు, పాత పద్ధతులు, పాత ఆహారపు అలవాట్లు, మన పాత యోగా దేశానికి మాత్రమే కాదు ప్రపంచానికి శ్రీరామ రక్ష అనేటువంటి సంకేతం ఇచ్చిన దేశం. ఒకప్పుడు విశ్వగురువుగా వర్ధిల్లిన ఈ దేశం మళ్ళీ ప్రపంచానికి విశ్వగురువుగా వర్ధిల్లేటువంటి స్థాయికి ఎదగాలంటే భారత్ ఆర్థికంగా మాత్రమే కాదు, ప్రశాంతత మాత్రమే కాదు, భారత్ మానసికంగా ప్రశాంతమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి భారతాన్ని నిర్మించాలని చెప్పి ఇవాళ ఆ సంకల్పంలో భాగమే పదేళ్ళుగా ఇవాళ కిషోర్ గారు చెప్తున్నారు, పదేళ్ళుగా ఇదే బాణం అని చెప్తున్నారు. ఈ పరంపర, ఈ సాంప్రదాయాన్ని, ఆచరణని సమున్నతంగా కొనసాగించాలని చెప్పి మీకు కోరుకుంటూ పాల్గొన్న మీ అందరికీ కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి.